ఆసియా ఖండంలోనే అతిపెద్ద గిరిజన జాతరైన medaram sammakka sarakka jatara చారిత్రక నేపథ్యం, వారి పుట్టుక, మరణం చుట్టూ ఎన్నో కథనాలు ప్రచారంలో ఉన్నాయి. కోట్లాది మంది రెండేళ్లకోసారి తరలివచ్చి దర్శించుకుని నిలువెత్తు బంగారాన్ని మొక్కులుగా చెల్లించుకునే ఈ వనదేవతలకు సంబంధించి ప్రచారంలో ఉన్న కథనాల్లో నిజాలేంటో ఓసారి చూద్దాం. సమ్మక్క సారలమ్మ జాతరపై ప్రచారంలో ఉన్న కథనాల్లో సమ్మక్క సారలమ్మలు కాకతీయ రాజులతో పోరాడి ఆ యుద్ధంలో వీరమరణం పొందారు అనేది ఒకటి ఉంది. కాకతీయ రాజు ప్రతాపరుద్రుడితో జరిగిన యుద్ధంలో గిరిజన వీరవనితలైన సమ్మక్క సారలమ్మలు మరణించారని, దానికి గుర్తుగానే ఈ జాతర జరుగుతుంది అనేది ప్రచారంలో ఉన్న ఓ కథనమని Kakatiya university history professor Kanakaratnam అన్నారు. 1300 నుంచి 1323 సంవత్సరాల మధ్యకాలంలో ఓరుగల్లును పరిపాలించిన ప్రతాపరుద్ర చక్రవర్తికి సామంతులుగా మేడారం ప్రాంతాన్ని కోయ గిరిజన రాజు పగిడిద్దరాజు పరిపాలించేవారు. ఆయన భార్యే సమ్మక్క. ఈ దంపతులకు సారలమ్మ, నాగులమ్మ, జంపన్న అనే ముగ్గురు సంతానం. అయితే కరువు కాటకాల కారణంగా తాము పన్నులు కట్టలేమని ప్రజలు చెప్పడంతో తాము ఇకపై కప్పం కట్టలేము అంటూ కాకతీయులకు పగిడిద్దరాజు స్పష్టంగా చెప్పారు. దీంతో ప్రతాపరుద్రుడి సైన్యం లక్నవరం సరస్సు వద్ద స్థావరం ఏర్పాటు చేసుకుని యుద్ధాన్ని ప్రకటించారు. పగిడిద్దరాజు, ఆయన కుమార్తెలు నాగులమ్మ, సారలమ్మ, అల్లుడు గోవిందరాజు, కుమారుడు జంపన్నతో కలిసి కాకతీయ సైన్యానికి ఎదురెళ్లారు. మేడారం సరిహద్దులోని సంపెంగ వాగు వద్ద జరిగిన పోరులో వీళ్లంతా వీరమరణం పొందారు. ఆ సమాచారం తెలిసిన సమ్మక్క తానే స్వయంగా యుద్ధరంగానికి వచ్చి కాకతీయ సైనికులపై ఈటెలు, బళ్ళాలతో విరుచుకుపడింది. ఆ సమయంలోనే ఓ కాకతీయ సైనికుడు సమ్మక్కను వెనక నుంచి బల్లెంతో పొడుస్తాడు. తీవ్రంగా గాయపడిన సమ్మక్క చిలకల గుట్ట వద్దకు వెళ్ళి అక్కడ అదృశ్యమైపోయింది. అప్పట్నుంచి కోయలు సమ్మక్క కుటుంబాన్ని దేవతలుగా కొలుస్తున్నారని ప్రొఫెసర్ కనకరత్నం చెప్పారు.
ఆమె రూపాంతరం చెందింది అనే ఒక భావన ప్రజల్లో ఉన్నది. అయితే వాస్తవానికి ఆమె శత్రువుల చేత చనిపోయింది అనేది వాస్తవం. ఏ మనిషి కూడా అక్కడ పోయి ఏమంటారు మనం కనిపించకుండా పోయింది అనేది అవాస్తవం. ఆమె చనిపోయి ఉంటుంది. చనిపోయిన యొక్క అంశం ఏంటంటే ప్రాణాలకు తెగించి పోరాడి తన భర్త తన పిల్లలు కూడా యుద్ధంలో పోయింది కాబట్టి తాను కూడా వారితో పోరాడి ప్రాణాలు కోల్పోతుంది. ఆ విధంగా ప్రజల కోసము పిల్లల్ని భర్తను కోల్పోయిన ఈమె తాను కూడా బ్రతికి ఉండడం ఇంకెందుకనేసి విరోచితంగా పోరాడి ఆ గుట్టల మధ్యన తన ప్రాణాలు కోల్పోతుంది.
కోయల గురువులైన డోలీలు, పడిగేల కథల ఆధారంగా మరో కథనం కూడా ప్రచారంలో ఉంది. బేరంబోయిన సాంబశివరాజు, తోలుమూర్తి దంపతుల కుమార్తె సమ్మక్క అని, పగిడిద్దరాజుతో పెళ్లి జరిగిన తర్వాత సమ్మక్క పగిడిద్దరాజులు సామంతరాజులుగా మేడారం ప్రాంతాన్ని పరిపాలించారని, కాకతీయులతో జరిగిన యుద్ధంలో విజయానికి చిహ్నంగా మేడారం జాతర జరుగుతుందని పరిశోధక రచయిత డాక్టర్ శ్రీనివాసరాజు అన్నారు.
సమ్మక్క పగిడిద్దరాజుల వివాహం రోజైన మాఘశుద్ధ పౌర్ణమి రోజున ఈ జాతర జరుపుకుంటారని, కానీ కాకతీయులతో సమ్మక్క యుద్ధం చేసినట్టయితే ఎక్కడా ఆధారాలు లేవని ఈయన చెబుతున్నారు.
సమ్మక్క పగిడిద్దరాజుల వివాహానికి సంబంధించినటువంటి అనేక కథనాలు మనం గమనిస్తున్నాం. ఈ డోలీలు చెప్పిన కథనం కానీ గిరిజనులు చెప్పే కథనం కానీ సామ్యంగా ఉంటుంది. పగిడిద్దరాజుతో సమ్మక్క వివాహం అనంతరం సమ్మక్క పగిడిద్దరాజులు మేడారాన్ని రాజ్యంగా చేసుకొని కాకతీయులకు సామంత రాజ్యంగా ఉండేవారని, కాకతీయులకు సమ్మక్కకు పగిడిద్దరాజులతో జరిగినటువంటి యుద్ధంలో సమ్మక్క ఆధ్వర్యంలో విజయం సాధించినట్టుగా, ఆ విజయానికి చిహ్నంగానే సమ్మక్క పగిడిద్దరాజుల వివాహ రోజైనటువంటి మాఘ పౌర్ణమి నాడే ఈ జాతర జరుపుకునే ఆచారం ఉందనేది డోలీల కథనము మరియు స్థానిక గిరిజనుల కథనం. అంతేకాని కాకతీయ సైన్యంతో జరిగినటువంటి పోరాటంలో సమ్మక్క సారక్కలు అసూలు బాసిన విధానం కానీ, పగిడిద్దరాజు అమరత్వం చెందిన తీరు కానీ ఈ కథల్లో మనకు కనిపించదు.
సమ్మక్క పగిడిద్దరాజుల కుటుంబం కాకతీయులతో పోరాటం చేసి వీరమరణం పొందారనడానికి చరిత్రలో ఎలాంటి ఆధారాలు లేకపోయినా ఆదివాసీ కోయలతో పాటు గిరిజనేతరుల నమ్మకానికి, భక్తి విశ్వాసాలకు సమ్మక్క సారలమ్మ జాతర ఓ వేదికగా మారిందని కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు గ్రహీత అంపశయ్య నవీన్ వివరించారు.
ఏంటంటే కాకతీయ రాజులతో జరిగిన ఒక యుద్ధంలో సమ్మక్క బాగా గాయపడి, ఎంత సీరియస్గా గాయపడిందంటే ఇంకా ఆమె బతుకుతుందన్న ఆశ లేదు. అప్పుడు ఆమె అక్కడ పక్కనే ఉన్నటువంటి మేడారంకి పక్కనే ఉన్న చిలకల గుట్టలో పోయిందట. ఆ చిలకల గుట్టలో ప్రవేశించిన తర్వాత జనం తర్వాత వీళ్ళు పోయి ఆమె బంధువులు అక్కడ ఉన్నటువంటి కోయ రాజులు వీళ్ళంతా పోయి వెతికితే అక్కడ ఆమె శవం దొరకలేదు. కానీ ఒక కుంకుమ భరణి దొరికిందట. ఆ కుంకుమ భరణిని తీసుకొచ్చి ఈ కుంకుమ భరణే సమ్మక్క అని జనం నమ్మి ప్రతి 2 సంవత్సరాలకు ఒకసారి అక్కడ ఒక గుళ్ళు గోపురాలు ఏం లేవు, కేవలం ఒక గద్దెలు, వాటిని గద్దెలు అంటారు. ఆ గద్దెల మీద ఈ కుంకుమ భరణిని తీసుకొచ్చి అక్కడ ప్రతిష్ఠిస్తారు. అదే సమ్మక్క.
కాకతీయులతో సమ్మక్క కుటుంబం పోరాటం చేసినట్టు ఎక్కడా ఆధారాలు లేవని, తమ పూర్వీకులు కూడా దీని గురించి తమకేమీ చెప్పలేదని గిరిజన పూజారి రఘుపతి చెప్పారు.
వాస్తవంగా అక్కడ చారిత్రక నేపథ్యం అయితే బ్రిటిష్ వాళ్ళు మన రాజ్యాన్ని పరిపాలించారు. ఇక్కడ నిజాం ప్రభుత్వంతో మా చందా వంశస్థులు శిస్తు కట్టే అనేటువంటి విషయంలో వారిని కట్టకపోవడం, గొడవ కూడా అంటే వారితోటి యుద్ధాలు చేసినటువంటి సందర్భం అయితే ఉంది. యుద్ధం అంటే ఏదో పెద్ద సైన్యం కానీ కాకుండా వారు మా మీదకి వచ్చి దండయాత్ర చేసినప్పుడు మేము వారిని అడ్డుకోవడము, దానికి సంబంధించిన కత్తులు, డాళ్ళు కానీ కత్తులు కానీ మీకు ఇంతకుముందు చూపించడం జరిగినది. అవి అప్పుడు వాడినటువంటివి. అంటే ఈ చారిత్రక నేపథ్యంలో కొంత ఏమనుకుంటున్నామంటే కాకతీయులతోటి యుద్ధాలు చేసింది అనేది ఉండొచ్చు, కానీ అది పూర్తిగా ఆధారం లేనటువంటి చరిత్ర. అందరూ చెప్తున్నట్టుగా మేడరాజు, కరీంనగర్, పలాస అని చెప్తున్నారు. కానీ మాకు తెలిసినటువంటి, మాకున్నటువంటి ఈ కాగితాలు, తర్వాత ఈ కోర్టు కేసులు, వీటి పరిజ్ఞానం చూసుకుంటే కాకతీయులతో యుద్ధాలు చేసింది అనేది అయితే మేము మా పూర్వీకులు కూడా ఎక్కడ అన్నటువంటి సందర్భం లేదు. నేను కూడా బీటెక్ ఎల్ఎల్బి చేసి గ్రూప్ 1 అవన్నీ ఎగ్జాములు పరీక్షలు కూడా రాశాను. మరి అలాంటి సందర్భంలో చరిత్ర ఒక ఆప్షన్గా తీసుకొని చదివినప్పుడు మరి ఎక్కడైతే కాకతీయులతో యుద్ధాలు చేసినట్టుగా చరిత్రలో మరి అయితే ఎక్కడైతే చదివినటువంటి ఆనవాళ్ళు అయితే నేను కూడా గుర్తించలేదు.
రెండేళ్లకోసారి మాఘశుద్ధ పౌర్ణమి రోజున ప్రారంభమయ్యే వనదేవతల జాతర 4 రోజుల పాటు అత్యంత వైభవంగా జరుగుతుంది. ఇక్కడ అన్ని ఆదివాసీల గిరిజన సాంప్రదాయాల ప్రకారం పూజలు జరుగుతాయి. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్, ఒడిశా, మధ్యప్రదేశ్ రాష్ట్రాలతో పాటు దేశం నలుమూల నుంచి పెద్ద సంఖ్యలో భక్తులు తరలివచ్చి మొక్కులు చెల్లించుకుంటారు. వీరత్వానికి, ధీరత్వానికి ప్రతీకగా అమ్మవార్ల జాతర ఏళ్లుగా కొనసాగుతూ ఉంది.